అందరికీ నమస్కారం. కొత్త కథలోకి స్వాగతం. ఈ కథ పేరు Vennela Rathrulu Kavali. రచన Srilatha గారు. ఆంధ్రభూమి సచిత్ర వారపత్రికలో 1999లో ప్రచురింపబడింది. చదువుతున్నది దేవి. చూడగానే నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఒక్కతే కూతురు, గారాబంగా పెంచారు. అందమైంది, ఇంజనీర్ చదువుకుంది, తెలివైంది. అందుకు తగ్గట్టుగానే ఇంజనీర్ని, అందమైన వాణ్ణి అల్లుడుగా తెచ్చుకున్నారు పరంధామయ్య గారు. ఊళ్ళో వాళ్ళు 10 ఏళ్ళు చెప్పుకునేంత ఘనంగా పెళ్లి చేశారు. మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉన్న జంటను చూడ్డానికి పెళ్లికొచ్చిన వాళ్లకు రెండు కళ్ళు సరిపోలేదు. ఒకరి వంక ఒకరు ఓరచూపులు చూసుకుంటూ ఉంటే మురిసిపోయారు తెమ్మెర తల్లిదండ్రులు. కూతురెంత అదృష్టవంతురాలు అని అనుకున్నారు. ఇక ఈ ఒక్కటి జరిగిపోతే బాధ్యత తీరుతుంది అని అనుకున్నారు. శోభనం రోజు అల్లుడికి డైమండ్ రింగు, పట్టుబట్టలు తెచ్చారు మామగారు. డాబా మీద గదిని ప్రొఫెషనల్ డెకరేటర్స్ను పిలిపించి మరీ అలంకరించారు. ఎంతో హుషారుగా ఉందా ఇంట్లో వాళ్లకు ఆ జంటను కలపాలని. పెళ్ళికొడుకు ఫ్రెండ్స్ టీవీ, వీసీఆర్ తెచ్చి గదిలో పెడితే ఆహా ఎంత మంచి స్నేహితులో అని అనుకున్నారు. పెళ్లి కూతుర్ని నిద్రపోవే, ముఖం ముడుచుకుపోతుంది అని పగలంతా పడుకోబెట్టారు. మధ్య మధ్య లేపి జ్యూస్, పాలు ఇస్తూనే ఉన్నారు. రాత్రి ముహూర్తం టైంకి పన్నీటి స్నానం, తెల్ల చీర, పూల జడతో అలంకరించిన తెమ్మెరను లోపలికి పంపి తలుపేసేంత వరకు ముత్తైదువుల ఆరాటం తగ్గనే లేదు. వాళ్ళను అలా లోపలికి పంపించి తమ తమ మొదటి రాత్రులు ఎలా అయ్యాయి, అమ్మమ్మలు నానమ్మలు ఎలా మసులుకోవాలో చెప్పింది. చిన్నతనం కావడం వల్ల ఏమీ తెలియక ఎంత గొడవ చేసింది చెప్పుకుని, ఈ కాలం పిల్లలకు చెప్పక్కర్లేదు సుమా, అన్నీ ముందుగానే తెలిసిపోతున్నాయి అని అనుకుంటూ పడుకున్నారు. తెల్లారగట్లే డాబా మీద నుంచి దిగివచ్చి వెనక నుంచి తనను వాటేసుకుని పడుకున్న మనవరాల్ని తల నిమిరి ముద్దు పెట్టుకుని పిచ్చి తల్లి అని అనుకుంది తెమ్మెర బామ్మ. బామ్మ స్పర్శకు వెక్కి వెక్కి ఏడ్చింది తెమ్మెర. కొత్త కదూ పిచ్చి తల్లి అని అనుకుని మళ్ళీ ముద్దెట్టుకుంది. నిద్ర లేచాక ఎర్రబడ్డ తెమ్మెర కళ్ళు చూసి వరసకు వదినలు ఆట పట్టించారు. స్నానం చేస్తుంటే పంటిఘాట్లు చూస్తామంటూ వేళాకోళం ఆడారు. పెళ్ళికొడుకు ఈశ్వర్ మాత్రం గదిలోంచి బయటకే రాలేదు.
ఎంతైనా కొంచెం బెరుగ్గానే ఉంటుంది అని అనుకున్నారు మామగారు. అలా 3 రాత్రులు 3 రకాలుగా గదిని అలంకరించి తమ సరదా తీర్చుకున్నారు పెద్దలు. వాడిపోయిన తెమ్మెర మొహం చూసి మురిసిపోయారు కూడా. కానీ ఆ 3 రోజులు తెమ్మెర తెల్లవారుజామునే లేచొచ్చి బామ్మను వాటేసుకుని పడుకునేది. ఇంజనీర్ చదివిన ఆడపిల్ల ఆడపిల్లే అని మురిసిపోయి మెటికలు విరుచుకుంది బామ్మ. మూడో రోజు ఉదయాన్నే బట్టలు సర్దుకుని ముభావంగా వెళ్ళిపోతున్న అల్లుణ్ణి కన్నీళ్లు పెట్టుకున్న అమ్మాయిని చూసి కొత్త జంట కదా, ఎడబాటుకు బాధపడుతున్నారు అని అనుకున్నారు. మళ్ళీ ఎప్పుడు కబురు పంపించను బాబు అని అడిగారు మామగారు. మీ అమ్మాయికి ఎప్పుడు ఇష్టమైతే అప్పుడే కబురు పంపించండి. బహుశా తనకు ఇంట్లో ఇష్టం కాకపోవచ్చు, చదువుకోగానే సరిపోదు, మోడ్రన్ భావాలు కూడా ఉండాలి అని విసుగుని ముభావాన్ని ప్రదర్శించిన అల్లుణ్ణి చూసి బిత్తరపోయారు తెమ్మెర తల్లిదండ్రులు. వాళ్ళ దృష్టిలో తెమ్మెర చాలా తెలివైంది, చాకచక్యం కలది కూడా. మరి ఈశ్వర్ ఎందుకిలా మాట్లాడాడో అర్థం కాలేదు. తెమ్మెరలో లోపం ఏమిటో ఎవ్వరికీ అర్థం కాలేదు. ఏమడిగినా తెమ్మెర నోరు విప్పలేదు. అదేమంటే మీకు అర్థం కాదులే చెప్పినా అంటుంది. పోనీ అబ్బాయి అంటే ఇష్టం లేదా అంటే తెమ్మెర పూర్తిగా అన్ని విధాలా ఇష్టపడ్డాకే ముహూర్తం పెట్టారు. ఇక వాళ్ళకేమీ తోచక తెమ్మెర పెద్దమ్మ కూతురు డాక్టర్ అయిన స్రవంతిని పిలిచారు. ఎంత తల్లిదండ్రులైనా ఎంత చదువున్నా కొన్ని విషయాలు పిల్లలతో చర్చించేందుకు ఇష్టపడని సాంఘిక వ్యవస్థ కదా మనది. ఎప్పుడైతే తల్లిదండ్రుల పిల్లలకు స్నేహితులుగా మెలుగుతారో అప్పుడే పిల్లలు వాళ్ళ మనసులు విప్పి చెప్పగలుగుతారు. కానీ భారతీయ సంస్కృతిలో ఎంత చదువున్నా ఎంత గారాబమైన సెక్సువల్ మ్యాటర్స్ చర్చించుకునే స్థాయికి మన సంస్కృతి ఎదగలేదు అనేది వాస్తవం. ఇది ఒంటరి పిల్లల మనస్తత్వాన్ని బాగా దెబ్బతీస్తుంది. అర్థం చేసుకునే వాళ్ళు ఎవరో ఒకరు ఉంటే పర్వాలేదు. అలాంటి వాళ్ళు లేనప్పుడు ఆ విషయాలను బయటకు చెప్పుకోలేక, తామంటూ ఒక నిర్ణయానికి రాలేక పిల్లలు ఒంటరితనానికి బలైపోతారు. రాగానే అడిగింది స్రవంతి, ఏమిటి సంగతి తెమ్మెరా? పిన్ని బాబాయ్ బామ్మ అందరూ కంగారు పడిపోతున్నారు. నువ్వేం చిన్న పిల్లవు కావు, దాంపత్యం గురించి తెలియని వయసులోనూ లేవు. నీ నుంచి పొరపాటు ఉండడానికే ఆస్కారం లేదు. ఏం జరిగింది అని అడిగింది. విషయం చెప్పింది తెమ్మెర. స్రవంతి గట్టిగా నవ్వి, ఈ మాత్రానికే నీ జీవితంలో అపురూపంగా గుర్తుంచుకోవలసిన 3 రాత్రులను నిరాశగా సాగనంపావా అంది. నీకు ఇది చిన్న విషయంలా అనిపిస్తోందా? నాకు మాత్రం చాలా జగుప్సగా భరించలేనట్టుగా అనిపించింది. దాంపత్య జీవితం అంటే అది అని తెలిస్తే నేను అసలు పెళ్ళే చేసుకునేదాన్ని కాదు.
అతను అలా చేయడం నాకు నచ్చలేదు, అక్క భుజం మీద తల వాల్చి అమాయకంగా చెప్పింది తెమ్మెర. ఇందులో నువ్వనుకున్నట్టుగా అతని తప్పులేదు. అతనికే కొత్త, నీకు కొత్త. విషయం ఏమిటో తెలిస్తే కోఆపరేషన్ ఉంటుందని అలా చేసుండొచ్చు. కానీ నిన్ను ఇబ్బంది పెట్టేందుకు మాత్రం అయ్యుండదు, స్థిరంగా చెప్పింది స్రవంతి. నిజంగానా? తేటపడిన మొహంతో అడిగింది. ముమ్మాటికి నిజం, స్రవంతి నొక్కి పలికింది. ఒకప్పుడు మనస్ఫూర్తిగా ఇష్టపడి ఆ ఇష్టంలోంచి మమకారంలోంచి మమతత్వం పుట్టి ఇక విడిగా ఉండలేక ఏకమయ్యే మనసు తనువుల కలయిక శృంగారం అని అనిపించుకునేది. నేటి శృంగారం మనసుది కాదు, కేవలం శరీరాలది మాత్రమే. ఇందుకు ముఖ్య కారణం వెస్ట్రన్ కల్చరల్ ఉన్న సెక్షువల్ లైఫ్ను బ్లూ ఫిలిమ్స్ ద్వారా ఇండియాకు దిగుమతి చేసుకోవడం. పూర్వం కామశాస్త్రం అని లైంగిక జీవనాన్ని శాస్త్రంగా బోధించబడేది, గుడిలో శిల్పాల ద్వారా నేర్పించబడేది. అది అత్యంత ఆరోగ్యకరమైన శాస్త్రీయ విధానం. ఇప్పుడు ఇంటర్మీడియట్ పిల్లలు కూడా బ్లూ ఫిలిమ్స్ చూసి వెస్ట్రన్ కల్చర్లోని అతి జగుప్సకరమైన భంగిమలనే సెక్స్గా భావించడం జరుగుతోంది. ఇది రాబోయే తరానికి విషం లాంటిది అని వివరించింది ఓపిగ్గా. మరి అలాంటప్పుడు వాటిని మన వాళ్ళు చూపెట్టడం ఎందుకు? సంస్కృతీకరణ అనేది ఫ్యాషన్ అయిపోయింది. వేష భాషల్లో సైతం యూరోపియన్లను అనుసరించడం జరుగుతోంది. అందువల్ల ఈ విషయంలో కూడా అనుకరణ అనేది ఫ్యాషన్ అనిపించుకుంటుంది. కాబట్టి హై సొసైటీ అంటే వెస్ట్రన్ జీవన విధానం కలిగి ఉండడం అని భావించే వారిలో ఇది కూడా ఎక్కువగా ఉంది. భార్యలు అలాంటి లైంగిక చర్యలకు అనుమతించనప్పుడు వేశ్యల దగ్గరికి వెళ్ళి వాళ్లను కొనుక్కోవడం వల్ల వచ్చిన అధికారంతో వారిపై అజమాయిషీ చలాయిస్తారు, వివరించింది. అందరూ అలా ఉంటారని నేను అనుకోవడం లేదక్క. అందరూ ఉండకపోవచ్చు. VCR ఉన్న ప్రతి ఇంట్లోనూ బ్లూ ఫిలిం ఒకటైనా ఉంటుందనేది వాస్తవం. ఇది నేటి ఫ్యాషన్. ఈ ఫ్యాషన్ ఎంతగా ముదిరింది అంటే బ్లూ ఫిలిం చూడందే సెక్స్లో పాల్గొనలేని అసక్తత కొందరు మగవాళ్లలో నెలకొనేంతగా పెరిగిపోయింది అని తెమ్మెర వైపు చూసింది. అయితే ఈ అలవాటును స్త్రీలందరూ ఖండించాలి కదా అక్క. నేను ఒప్పుకుంటే అదే అలవాటై ఉండేది కదా. అలవాటు మారొచ్చు, అతను దారి మార్చుకోవచ్చు. నీకు ఇష్టం లేకపోతే సున్నితంగా చెప్పాలి కానీ మొండిగా కాదు. అయినా ఆ అబ్బాయి చూడమన్నాడే కానీ ఏం చేయమనలేదుగా. ఛ, అసహ్యంగా తెమ్మెర మొహం వాంతయ్యేలా పెట్టింది. ప్లీజ్ చెప్పొద్దు. అయినా అందులో నటించే వాళ్లకు బుద్ధి ఉండక్కర్లా. కోపం వచ్చింది తెమ్మెరకు. డబ్బు కోసం తొక్కే పక్కదారుల్లో ఇది కూడా ఒకటే. ప్రపంచంలో అతి ఖరీదైన బ్లూ ఫిలిమ్స్ ఇండియన్వే నట. భారతీయ స్త్రీ మానం చీకటికి కూడా ఎరగదంటారు కదక్కా, అమాయకంగా అడిగింది. అవును, స్త్రీలోని ఆ దాపరికమే పురుషుల్లో ఉత్సుకత రేపుతుంది. ఇక్కడ భార్య దాచుకున్నా బ్లూ ఫిలిమ్స్లో చూస్తాడు కదా, వాళ్ళు చూపడం సరే, మనల్ని చూడమండం తప్పు కదా. తెమ్మెర ఆరోపణ. ముమ్మాటికి తప్పే. అసలు స్త్రీ పురుషునితో ఏకం కాదు, మనసుతో ఏకం అవుతుంది. అతని మనసే ఆమె స్పందన. ఎంత అందమైన మగవాడైనా అందమైన వ్యక్తిత్వం, మంచి మనసు లేనివాడైతే స్త్రీ మనస్ఫూర్తిగా తనని అర్పించుకోదు. ఒకవేళ ఒప్పుకుందంటే డబ్బో, పేదరికమో, వ్యామోహమో తీర్చుకోవడానికో అయి ఉంటుందే తప్ప ప్రేమ మాత్రం కాదు. మగాళ్ళు బ్లూ ఫిలిమ్స్ చూసి భార్యలతో ఉన్నారు అంటే భార్య కంటే ఆ ఫిలింలో నటించిన అమ్మాయి అతన్ని ప్రేరేపించడమే కదా. అంటే భార్య అతన్ని ఆకర్షించలేకపోయిందనే కదా. భార్యను ప్రేమతోనూ మమకారంతోనూ లీనం చేసుకోవాల్సింది పోయి ఆ బ్లూ ఫిలిం టెంప్టేషన్తో ఏదో ఒక శరీరంతో కోరిక తీర్చుకోవడమేగా. అవును, నిజం. నీలానే ప్రతి స్త్రీ ఆలోచించాలి. ఈ బ్లూ ఫిలిం చూసిన టెంప్టేషన్లో నా దగ్గరికి రావద్దు, నన్ను ప్రేమించే హృదయంతో రమ్మని చెప్పాలి. కానీ నీలా మొండిగా కాదు, దీనిలో అనునయం కావాలి. లేదక్కా, నేను ఈ విషయంలో మొండిగానే ఉంటాను. రాజీకి రాని తత్వం. నిన్ను నిజంగా మెచ్చుకోవాలే తెమ్మెర. ఏది నమ్ముతావో అది చేసి తీరతావు. అక్క, ఈ సంస్కృతి వల్ల స్త్రీ పురుషుల మధ్య ఉండే సున్నితమైన ప్రేమ, మమకారం లాంటి భావనలు అంతరించిపోవు. కుసుమ కోమలమైన వ్యధ తెమ్మెరలో. ఎందుకు పోవు? వైవాహిక జీవితం స్పందన కోల్పోతుంది, యాంత్రికంగా మారిపోతుంది. ప్రేమంటే మనం సినిమాల్లో చూస్తున్నదేమిటి? దీన్ని మార్చలేమా? ఏదో నిర్ణయాధికార శక్తి తెమ్మెర గొంతులో. ఏదైనా మార్పు రావాలంటే అది శిఖర స్థాయికి చేరుకొని భరించలేని స్థితికి వచ్చినప్పుడు సమాజం ఎదురు తిరిగి దాన్ని కూలగొట్టి తీరుతుంది. అప్పుడు మార్పు సాధ్యమవుతుంది. ఇది ఇప్పుడు పీక్ స్టేజ్లో ఉంది. అందుకే మన దేశం ఎయిడ్స్ పీడను తెచ్చిపెట్టింది. అసలు ఈ అసభ్య లైంగిక విధానానికి భార్యగా అయినా వేశ్యగా అయినా స్త్రీయే బలవుతోంది. కనుక మహిళలే ఉద్యమించాలి, ఆవేశంగా చెప్పింది స్రవంతి. అందుకే ఇక నీలి రాత్రులు వద్దు, వెన్నెల రాత్రులు కావాలి కదక్క. సంతోషంగా సంబరపడిపోయింది తెమ్మెర. పిచ్చి, ఈశ్వర్కి ఈరోజే రమ్మని ఫోన్ చేయి. అతనికి అనునయంగా నచ్చజెప్పి అతన్ని సొంతం చేసుకో. మా మంచి అక్క, నువ్వు రాకపోతే ఈ ఘర్షణ నేను జీవితాంతం పడేదాన్ని అంటూ స్రవంతి చేతిలో చేయి కలిపింది తృప్తిగా. కథ సమాప్తం. ఈ కథ మీ అందరికీ నచ్చిందండి? అయితే తప్పకుండా లైక్ చేయండి. ప్లేలిస్ట్లో ఇదివరకు చదివిన కథలుంటాయి, తప్పకుండా వినండి. Thank you very much my dear friends.